అయ్యప్ప స్వామి వాహనం ఏమిటి అనగానే మీలో కొందరు పెద్ద పులి అని చెబుతూ ఉంటారు. కానీ అది నిజం కాదు. అయ్యప్ప స్వామి యొక్క నిజమైన వాహనం గుర్రం. దీనికి ముఖ్య ఆధారం Sabrimala ఆలయ ధ్వజస్తంభం పైన ఉండే వాజీ చిహ్నం. సంస్కృతంలో వాజీ అంటే గుర్రం అని అర్థం. అయితే పులిని వాహనంగా ఎందుకు పరిగణిస్తారు అంటే అది స్వామివారి జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టంలో జరిగింది. ఒకసారి తన తల్లి కోరిక మేరకు పులిపాలు తేవడానికి అయ్యప్ప స్వామి అడవిలోకి వెళ్ళినప్పుడు దేవతల రాజైన ఇంద్రుడు మరియు ఇతర దేవతలు పులుల రూపంలో వస్తారు. ఆ సందర్భంలో ఇంద్రుడు స్వయంగా పెద్ద పులి రూపంలోకి మారి స్వామివారికి వాహనంగా నిలిచాడు. అప్పుడు అయ్యప్ప స్వామి ఆ పులిపైకి ఎక్కి పందల రాజ్యానికి వెళ్ళాడు. కాబట్టి PuliVahanam కేవలం తాత్కాలికంగా ఆ సందర్భంలో మాత్రమే స్వీకరించబడింది. కానీ స్వామివారి శాశ్వత వాహనం మాత్రం గుర్రమే. SwamiyeSaranamAyyappa అని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అయ్యప్ప స్వామి వాహనం పులి అని అనుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో వాళ్ళు కూడా చూసి తెలుసుకుంటారు. నా పేరు కింద ఉన్న లింక్ ఓపెన్ చేసి పూర్తి వీడియో చూడండి.